మిథున రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మిథున రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి స్థితి ఉన్నది. మిథున రాశికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2. మిథున రాశి వారికి ఈ సంవత్సరం రాజపూజ్యం 4, అవమానం 3. మిథున రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో గోచార పరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మిథున రాశి వారికి జన్మ రాశిలో బృహస్పతి సంచరించడం, దశమ స్థానంలో శని యొక్క సంచారం. ఇక మిథున రాశికి ఈ సంవత్సరం చతుర్థ స్థానంలో కేతు, తృతీయ స్థానంలో కేతు, భాగ్యస్థానంలో రాహు యొక్క సంచారం చేత మిథున రాశికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు మధ్యస్థ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మిథున రాశికి ఉద్యోగంలో పురోగతి వంటివి ఉన్నప్పటికీ జన్మ గురుని ప్రభావం చేత టెన్షన్లు, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. ఉద్యోగం ఉంటుందా లేదా అనేటువంటి భయాందోళనలు ఇబ్బంది పెడతాయి. మిథున రాశి వారి సంవత్సరం ప్రతి విషయంలో టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం విశేషించి ప్రతి పనిలో ఒత్తిళ్ళు మాత్రం అధికంగా ఉండబోతున్నాయి. మిథున రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఇవ్వబోతుంది. వ్యాపారంలో ఒత్తిళ్ళు, ఇబ్బందులు మాత్రం మీకు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కనబడుతుంది. మిథున రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కొంత మధ్యస్థ నుండి ఇబ్బందికరమైనటువంటి స్థితులు ఉన్నాయి. మిథున రాశి వారు మొదటి 6 నెలలు కొంచెం జాగ్రత్తలు వహించినట్లయితే తర్వాత 6 నెలలు శుభ ఫలితాలని ఈ సంవత్సరం వ్యాపార పరంగా పొందవచ్చు. జన్మ గురుని ప్రభావం చేత కొంచెం కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలని మాత్రం మిథున రాశి సూచిస్తున్నాను. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో పొందాలి అనుకుంటే గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. దత్తాత్రేయుని, దక్షిణామూర్తిని పూజించడం మంచిది. విశ్వవసునామ సంవత్సరంలో విద్యార్థులకి ఇది మధ్యస్థ సమయం, కష్టపడాల్సిన సమయం. మీరు హయగ్రీవుని కనుక పూజించినట్లయితే మరింత శుభ ఫలితాలు పొందుతారు. మిథున రాశి వారు కనుక శనగల్ని నివేదన చేసి పంచిపెట్టినట్లయితే మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ.